తొమ్మిది సంబంధాలు వచ్చినాయి, వందో పెళ్లి కొడుకు వస్తున్నాడు.
ఆ, ఆ.
ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఏదో రకంగా చెప్పి ఈ పెళ్లి ఓకే చెయ్యాలరా.
అది కాదు అయ్యగారు, మనకు ఏమి లేవు కదా.
ఒరే ఏమీ లేకపోయినా బిల్డప్ ఇవ్వాలరా.
ఆ, బిల్డప్ అంటే ఏంటి?
బిల్డప్ అంటే ఇప్పుడు పెళ్లి కొడుకు ఎండను పడి వచ్చాడు, కూల్ డ్రింక్ తేరా అంటాను, అప్పుడు ఏం చేస్తావు?
ఆ, ఏముందని మన ఇంటి ఎదురుగా గిరిరాజు షాప్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి పాత బాకి నాలుగు వందలతో పాటు కూల్ డ్రింక్ డబ్బులు అని చెప్పి తీసుకొని వస్తాం.
కుర్చీ మడత పెట్టుకోవడం బిల్డప్ ఇవ్వాలని చెప్పాను కదా.
ఏది థమ్స్అప్ కూడా బిల్డప్పా?
అయ్యగారు హాల్లో ఉన్న ఫ్రిడ్జ్లో తెమ్మంటారా, బెడ్రూమ్లో ఉన్న డబుల్ డోర్ ఫ్రిడ్జ్లో తెమ్మంటారా, బాల్కనీలో ఉన్న త్రిబుల్ డోర్ ఫ్రిడ్జ్లో తెమ్మంటారా అని బిల్డప్ ఇవ్వాలరా.
ఆ, ఆ, ఆ. అయ్యగారు మీకు ఏమైనా మైండ్ దొబ్బిందా?
ఏ
మన ఇంట్లో కుండనే గతి లేదు, ఇన్ని ఫ్రిడ్జ్లు ఎక్కడివి?
ఒరే చిట్టి, బిల్డప్ ఇవ్వాలని చెప్పాను కదా.
ఆ, ఓకే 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 ఓకే.
ఒకవేళ పెళ్లి కొడుకు కూల్ డ్రింక్ వద్దు, కొబ్బరి బొండం తెమ్మన్నాడు అనుకో, అప్పుడు ఏం చేస్తావు?
ఆ, ఆ. ఏముందండి, అదే షాప్లోకి వెళ్ళి కూల్ డ్రింక్ క్యాన్సల్ కొబ్బరి బొండం అని చెప్పి తీసుకొని వస్తాను.
మైకు
ఆ, వద్దు, అర్థమైంది బిల్డప్.
బిల్డప్ ఇవ్వాలరా.
ఓకే.
అయ్యగారు మన ఇంటి ముందు ఉన్న ఇరవై ఎకరాల్లో తెమ్మంటారా, ఇంటి వెనకాల ఉన్న నలభై ఎకరాల్లో తెమ్మంటారా, ఊరు చివర ఉన్న వంద ఎకరాల్లో తెమ్మంటారా అని బిల్డప్ ఇవ్వాలరా.
ఆ, ఆ. ఏది మనకి ఇన్ని ఎకరాల తోటలు ఉన్నాయా?
ఒరే ఏ
నీకేమైనా మైండ్ తప్పిందా? నువ్వు చచ్చిపోతే నిన్ను పాతి పెట్టడానికి ఆరు గజాల స్థలం లేదు, నీకు ఇన్ని ఎకరాల తోటలు ఎక్కడివి?
ఒరే చిట్టి బిల్డప్ ఇవ్వాలరా.
ఓహో, ఓకే ఓకే.
ఒరే పెళ్లి కొడుకు వచ్చేస్తున్నాడు, పెళ్లి కొడుకు వచ్చేస్తున్నాడు బాబాయ్.
అయ్యగారు ఏదో కంపు వాసన వస్తుంది, మీ అల్లుడు గారు వస్తున్నట్టున్నారు.
అయ్యి బాబాయ్ పెళ్లి పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు.
మామయ్య గారు, మామయ్య గారు, మామయ్య గారు, మామయ్య గారు.
ఏ మీ మామయ్య గారు ఆడు కాదు, నేను ఇక్కడ.
అవునా?
ఏ ఆడు గొట్టంగాడు మా ఇంట్లో పనిచేస్తాడు.
మరి ఈడేంటి? అవునా, పనోడా? చూడటానికి మీరే పనోళ్ళలా ఉన్నాడు, ఈడు ఓనర్లా ఉన్నాడు.
అల్లుడు ఏంటది పనోడికి నీ ఓనర్కి తేడా తెలీదా మాంగ? సరే కూర్చో కూర్చో కూర్చో.
మామయ్య గారు, మామయ్య గారు.
ఏ అల్లుడు గారు ఎలాగొచ్చారనుకున్నా,
ఆ, అయ్యగారు మీకేమన్నా
విమానంలో వచ్చారా?
విమానంలో వచ్చారా? మన అమ్మాయిని చేసుకోవడానికి ఇంతమంది అందగాన్ని పెట్టుకొని ఈడేవాడండి లఫుట్గా ఉన్నాడు.
ఒరే తొంభై తొమ్మిది సంబంధాలు అయినాయి, వంద పేర్లు కూడా వచ్చాడు.
ఓకే ఓకే ఓకే, సరే సరే సరే, ఓకే అయ్యగారు, ఓకే.
ఏదో రకంగా బిల్డప్
ఆ, కూల్ డ్రింక్ తీసుకురామన్నారు.
ఉండు, కంగారు పడకు. అల్లుడు గారు ఎంత సింపుల్ సిటీయో చూసావా?
ఆ,
ఎవరైనా బిల్డప్ కోసం బూట్లు షూట్లు వేసుకొస్తారు, సింపుల్ కదా, అమ్మాయి చెప్పులతో వచ్చేసాడు.
ఆ.
మరి అది
ఈయన అయ్యగారు ఈడు చూస్తుంటే ఈడేదో జూ పార్క్లో వచ్చినట్టు.
ఒరే చిట్టి,
ఆ, ఓకే ఓకే.
అల్లుడు గారు చూసావా గెడ్డం ఎలా పెంచుతున్నాడో?
ఆ,
ఆయనలో ఒక విప్లవాత్మకమైన ఆయన ఉన్నాడు.
అది కాదు అయ్యగారు, ఈయన కింద పెంచాల్సింది.
నోర్మే, గడ్డం గీయించుకోవడానికి డబ్బులు లేవంట.
ఆ, ఓకే ఓకే ఓకే.
ఇలా రా.
ఆ.
అల్లుడు గారికి రెండు రింగులు ఉన్నాయి రా చెవుకి.
ఆహాహా.
ఈడెవడికి రింగులు అంటాడు కదా.
ఆ, అదే.
సరే కానీ అల్లుడు గారు ఎండను పడి వచ్చారు, ఓ కూల్ డ్రింక్.
ఆ. మీరు ఇందాక ఆ, ఓకే అయ్యగారు మీరు కూల్ డ్రింక్ తీసుకురామన్నారు కదా
ఒరే చిట్టి, అంత అరవకరా, మొన్న టంటేశారని తెలుసు కదా.
అయ్యగారు.